రాముణ్ణి కానీ దేవుణ్ణి కానీ ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకుని రాజకీయం, నీచమైన రాజకీయం చేసే వ్యక్తి నరేంద్ర మోడీ. ఇలా కవితక్క ఎన్ని తైతక్కలు ఆడింది, ఏం చేసింది అనేది ఇలా గవర్నమెంట్ పోతే కానీ తగిన బుద్ధి ఓటర్లు చెప్తే కానీ వాళ్ళకి తెలియలే.
అయితే ఇక్కడ
కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఎప్పటికైనా ఒకటే, వాళ్ళు చేసేటి కూడా అరచకాలు అట్నే ఉన్నాయి.
ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావాలనే రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత వెంటనే కావాలనే కవితను అరెస్ట్ చేయించారు. బీజేపీతో పొత్తు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు బీజేపీతో పొత్తు పెట్టుకొని కావాలనే కవితను అరెస్ట్ చేయించారని బయట అంటున్నారు.
చట్టం తన పని దాన్ని చేసుకుంటూ పోతుంది. కోర్టుకు ఎవరు అతిథులు కారు, న్యాయానికి ఎవరు అతిథులు కారు. నువ్వు గవర్నమెంట్ ఉన్న రోజులు నీ అరాచకాలు చూసుకుంటూ చూసి ఎవరైనా కూడా. నీ
Welcome to Yuvasena. ఈరోజు మనం వచ్చేసి బూడిగ సతీష్ అన్న గారి నివాసంలో ఉన్నామండి.
ఇలా కవితక్క ఎన్ని తైతక్కలు ఆడింది, ఏం చేసింది అనేది ఇలా గవర్నమెంట్ పోతే కానీ తగిన బుద్ధి ఓటర్లు చెప్తే కానీ వాళ్ళకి తెలియలే.
అయితే ఇక్కడ ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావాలనే రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత వెంటనే కావాలనే కవితను అరెస్ట్ చేయించారు. బీజేపీతో పొత్తు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు బీజేపీతో పొత్తు పెట్టుకొని కావాలనే కవితను అరెస్ట్ చేయించారని బయట అంటున్నారు.
చట్టం తన పని దాన్ని చేసుకుంటూ పోతుంది. కోర్టుకు ఎవరు అతిథులు కారు, న్యాయానికి ఎవరు అతిథులు కారు. నువ్వు గవర్నమెంట్ ఉన్న రోజులు నీ అరాచకాలు చూసుకుంటూ చూసి ఎవరైనా కూడా. నీ పద్ధతులు నీ ధోరణి వల్లనే ఇలా తెలంగాణ ప్రజానీకం నీకు బుద్ధి చెప్పి నిన్ను గేటు బయట ఉంచింది. గేటు బయట ఉంచినాక చట్టానికైతే ఎవరైతే చుట్టం కాదు కదా.
ఎస్ కదా.
నువ్వు చేసిన అవినీతిని ఏ రకంగా చేసినావు, ఎట్లా చేసినావు అనేది దేశం మొత్తం తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. ఎలక్షన్ల ముంగట కవితను అరెస్ట్ చేస్తే ఇంకా బాగుండేది. కవితను ఏ రకంగా ఏం మోసం చేసిండు బీఆర్ఎస్ పార్టీ, ఎన్ని అరాచకాలు చేసుకుంటూ వస్తా అంటే కవిత ఆ రోజు ఉండదన్నది అందరికీ తెలుసు. కవిత పరిస్థితి ఏందండి, గతంలో ఫస్ట్ గెలిచినప్పుడు ఎమ్మెల్యే అయింది. ఎమ్మెల్యే గెలిచినాక తర్వాత సెకండ్ టర్మ్ ఎమ్మెల్యే ఓడిపోగానే ఇమీడియట్లీగా కేసీఆర్ ఏం చేసిండు, తన బిడ్డను హక్కును చేర్చుకుని ఎమ్మెల్సీ ఇచ్చి పదవి ఇచ్చిండు.
అవును.
కుటుంబంలో ఎవరిని ఖాళీ లేకుండా పదవులు ఇచ్చుకుంటా మోసం చేసుకుంటా పోయింది వాళ్ళు. బీజేపీ తోటి పొత్తు కానీ వాళ్ళు చేసిన తైతక్కలు కానీ ఒకటి బీ పార్టీ, ఒకటి బీ ఫామ్ పార్టీ, ఈ రెండే వాళ్ళు కలిసి చేసేది. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఎప్పటికైనా ఒకటే, వాళ్ళు చేసేటి కూడా అరచకాలు అట్నే ఉన్నాయి. దాని మీద తగిన నిర్ణయం జనాలు చెప్పిళ్ళు, బుద్ధి కూడా చెప్పిళ్ళు, అదే విధంగా కూడా జరుగుతూ ఉన్నది.
సో సార్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రాష్ట్ర రాజకీయాల గురించి కొంచెం పక్కన పెడితే సార్, దేశంలో ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు అంటే బయట అయినా సరే ఏమంటున్నారంటే ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తుల్లో నరేంద్ర మోడీ గారు ప్రథమ స్థానంలో ఉన్నారు అంటున్నారు. సో ఈ యొక్క ఎఫెక్ట్ ఏమన్నా పార్లమెంట్ ఎన్నికలపై పడుచుంటారా అండి?
పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీకి చాలా పెద్ద ఎత్తున జనాలు స్వాగతం పలుకుతున్నారు. జోడో యాత్ర కాంతి మొదలు పెడితే ఈరోజు చేసే యాత్ర వరకు కూడా మొత్తం రాష్ట్రం దేశం అంతటా కూడా రాహుల్ గాంధీ కోసం ఎదురు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఒకవేళ కనుక పార్టీని వాళ్ళు చేసే జనాలకు ఎక్కువ ఉన్నదని అంటే రాముణ్ణి కానీ దేవుణ్ణి కానీ ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకుని రాజకీయం, నీచమైన రాజకీయం చేసే వ్యక్తి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ కనుక ఒకవేళ మళ్ళీ సేమ్ అదే పరిస్థితిలో కనుక మనకు వస్తే రేపటి రోజున అన్ని రాష్ట్రాలలో, అన్ని మనకున్న దేశంలో అన్ని రాష్ట్రాలలో అదే గుజరాత్ నుంచి అందరూ పాలించే విధంగా రిమోట్ కంట్రోల్ పెట్టుకొని ఎవరని చేసే కథ అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ చేస్తున్నారు. ఇది తెలంగాణ జనం మన కాడ ఉన్న ఎంపీ స్థానాల్లో అత్యధిక స్థానాలు గెలిపించుకొని రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలనుకుని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి అనుకుంటున్నాం. దేశానికి కూడా నరేంద్ర మోడీతోటి ముప్పు దాగి ఉన్నది.
ఎస్.
ఈ రోజున telangana రాష్ట్రంలో కనుక జనాలు కనుక ఎట్లా బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఈ గలీలో తిరిగే కేడిని ఎట్లా బొందబెట్టిలో దేశంలో తిరిగే మోడీని కూడా అదే విధంగా పక్కకు పెట్టి దేశ గౌరవాన్ని కాపాడాలని మేము కోరుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా ముందుకు పోతా ఉంది.
సో ఇప్పుడు ఇంకోటి అంటే ఇప్పుడు మనం చూసుకుంటే బీజేపీ పార్టీ వచ్చిన కొంతకాలంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేయడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి వాటిని మళ్ళీ తిరిగి ప్రభుత్వ రంగ పరంగా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసిందండి తుక్కుగూడలో. దేశమంతా యూజ్ అయ్యే విధంగా ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. మేనిఫెస్టోలో ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా జరిగే విధంగా రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ అక్కడున్న ఏఐసిసి పెద్దలు మొత్తం కలిసి దాన్ని ఒక వ్యూహాత్మకంగా అమలు చేయడం జరుగుతుంది. వీళ్ళ లెక్క నరేంద్ర మోడీ లెక్క ఏదో చెప్పి మాటలు చెప్పి గ్యారెంటీ చేసే కథలు కాంగ్రెస్ పార్టీలో లేవు. రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ ఎప్పటి నుంచో వాళ్ళ ఆహారనిశలు కష్టపడుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని మొత్తం పార్టీ కోసం దారపోసి దేశం కోసం ఆహారనిశలు కష్టపడ్డ కుటుంబం అది. నరేంద్ర మోడీ నిన్నగాక మొన్న గలీ నుంచి బల్లి బల్లి అనుకుంటా ఇట్లా వచ్చుకుంటా చేసుకుంటూ వచ్చిండు. ఆయన చేసిన పనులు ఏం చేసిండు, ఎట్లా చేసిండు, ఎప్పుడైనా సరే ఎలక్షన్లు వస్తానే అనగానే అటుపోయి బార్డర్లో గెలుపుతాడు, ఇటు వచ్చి దేవుళ్ళ ముందు పెట్టుకుని వ్యవహారం చేస్తాడు. ఆయన చేసేటి ప్రతిది కూడా దేశానికి అన్యాయం చేసే విధంగానే ఉన్నది తప్ప న్యాయం చేసే విధంగానైతే ఎక్కడ కూడా లేదు. యువత కూడా దీన్ని గమనించాలి. నరేంద్ర మోడీ తోటి అమిత్ షా తోటి రానున్న రోజుల్లో దేశానికి చాలా ముప్పు జరుగుతుంది. వాళ్ళు చేసేటివి కూడా మొత్తం ఇప్పుడు ప్రైవేటీకరణ చేసుడు ఇది ఒకటే కాదు, ఇంకా చాలా చేసేటివి ఉన్నాయి, చాలా అంశాలు కూడా
అండ్ ఇంకోటి సార్, ఇప్పుడు అన్నగారు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే 365 365 సీట్లు మమ్మల్ని గెలిపిస్తే దేశాన్ని మారుస్తాం అంటే దీనికి ఇండైరెక్ట్గా రాజ్యాంగ సవరీకరణ ఏమన్నా ఉన్నది కదా.
అనేది కూడా వాళ్ళు ఏకాభిప్రాయంతో నిర్ణయాలు కొన్ని తీసుకుంటున్నారు. దీంతో ముప్పు ఉన్నది అనేది కూడా మీది అదే విషయం అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ లౌకికవాదానికి సంబంధించిన పార్టీ, మతపరమైన చర్చలు ఎక్కడ జరగదు. మా వ్యక్తిగతంగా ఎవరిని కూడా ఎంకరేజ్, కులగణన అనేది పెద్ద ఎత్తున మొదలు పెట్టుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ. సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున ఖర్గే గారు కానీ ఏఐసిసి తీసుకునే నిర్ణయాలకు నరేంద్ర మోడీ.